ఇక్కడ కనిపించే సంయుక్తాక్షర పదాలను తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా పదాలను వినండి, నాతో పాటు రిపీట్ చేయండి. చమత్కారం, చమత్కారం, ఉత్కళ, ఉత్కళ, ఉల్క, ఉల్క, దస్కం, దస్కం, అర్చన, అర్చన, ఖర్జూరం, ఖర్జూరం, కార్డు, కార్డు, పంక్తి, పంక్తి, దుర్దినం, దుర్దినం, ముగ్ధ, ముగ్ధ, కర్ణుడు, కర్ణుడు, దిక్పాలకుడు, దిక్పాలకుడు, అక్బరు, అక్బరు, బీర్బలు, బీర్బలు, రుక్మిణి, రుక్మిణి, యుగ్మం, యుగ్మం, ఉప్మా, ఉప్మా, నిర్మల, వాచ్యం, వాచ్యం, వాజ్యం, వాద్యం, పద్యం, పద్యం, న్యాయం, న్యాయం, బాల్యం, బాల్యం, వ్యయం, వ్యయం, లక్ష్యం, లక్ష్యం, చక్రం, చక్రం, ద్రవం, ద్రవం, ప్రతిమ, ప్రతిమ, శ్రమ, శ్రమ, సహస్రం, సహస్రం, అట్లు, అట్లు, వడ్లు, వడ్లు, పక్వం, అగ్వ, అధ్వరం, అన్వయం, దిక్సూచి, సంవత్సరం, కల్హారం, వాక్చాతుర్యం, సన్మార్గం, ద్రవ్యం, ధృష్టద్యుమ్నుడు, స్త్రీ, జట్కా, ఆబ్కారీ, నస్కుల, దుర్గా, తుల్జాపూర్, డాక్టరు, లుప్తం, కీర్తి, పట్నం, కట్నం, ఉత్పలం, శూర్పణఖ, మల్బరీ, అద్భుతం, ఆత్మ, పద్మం, విస్మయం, గుల్మం, నాట్యం, కుడ్యం, ఆప్యాయత, అభ్యాసం, నశ్యం, సస్యం, అగ్రజులు, వజ్రం, అభ్రకం, భ్రమణం, హ్రీంకారం, శుక్లం, విప్లవం, ఆమ్లం, ఉజ్వలం, పట్వారి, గర్వం, అశ్వం, ఈప్సితం, ఉర్సు, షట్చక్రవర్తులు, దుశ్చర్య, ప్రయత్నం, కీర్తి ప్రతిష్టలు, జ్యోత్స్న, స్వాతంత్ర్యం, చమ్కీ, కర్కాటకం, గద్గదం, ఫల్గుని, మాస్టరు, డాల్డా, పార్థుడు, మర్దన, యత్నం, దుర్నీతి, వివాదాస్పదం, నిష్ఫలం, అర్భకుడు, మక్తల్, సన్మంగళం, సన్మంగళం, ఉన్ముఖం, కల్మషం, వాక్యం, సత్యం, పద్యం, సేమ్యా, భార్య, బాహ్యం, కళ్యాణం, చట్రం, ఛత్రం, తామ్రం, తీవ్రత, హుబ్లీ, పొట్లం, గొర్లు, ఆహ్లాదం, చత్వారం, సద్వంశం, భాస్వరం, హర్షం, బిల్హణుడు, అర్హతలు, పశ్చాత్తాపం, స్వప్నం, తీర్థప్రసాదం, వస్త్రం, అస్త్రం, శస్త్రం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.